హాయ్, హలో, నమస్తే, welcome to sastv. నేను వినీత్. ఈరోజు నేను మీకు మైదా లేని బర్గర్లు, మైదా లేని శాండ్విచ్లు, మైదా లేని పిజ్జాలు చూపించబోతున్నా. ఒరే, మైదా లేకుండా పిజ్జా, బర్గరు, శాండ్విచ్ ఎలా అవుద్దిరా మీరు అడగొచ్చు. దానికోసమే ఈ వీడియో తీసుకొచ్చా. ఈ వీడియో కంప్లీట్గా చూడండి. మీకు హెల్దీ అయిన పిజ్జాలు, బర్గర్లు అయితే టేస్ట్ చేసే బాధ్యత నాది. అది కూడా మైదా ఫ్రీ అయినటువంటి ఐటమ్స్ మీరు చూపించబోతున్నా.
నెల్లూరులో కొత్తగా ఇల్లు కడుతున్నారా? మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా? క్లాస్, రాయల్, గ్రాండియర్ డోర్స్ కావాలంటే Petra steel doors and windows కి కనెక్ట్ అయిపోండి. Installation free. మరిన్ని వివరాలకు కాల్ చేయండి.
అవయ్యా, ఇప్పుడు మొత్తాన్ని మనం లోపలికి అయితే వచ్చేసాం అనమాట. మైదా లేని బర్గర్లు, పిజ్జాలు, శాండ్విచ్లు ఏంట్రని వస్తే ఇక్కడ అన్న తయారు చేస్తాను. ఏందన్నా, ఏంది మందలు అసలు? బర్గర్లు తెల్లగా ఉంటాయి, ఏంది బ్రౌన్ కలర్లో ఉన్నాయి?
సో ఇప్పుడు మామూలుగా మీరు బర్గర్స్ కానీ శాండ్విచ్లు కానీ బయట మార్కెట్లో తింటుంటారు. ఇప్పుడు బయట మార్కెట్లో ఉన్న బర్గర్స్కి మన బర్గర్స్కి డిఫరెన్స్ ఏంటంటే, బయట మార్కెట్లో ఉన్న బర్గర్స్ కానీ శాండ్విచ్ కానీ బ్రెడ్స్ ఏదైతే ఉన్నాయో దాంట్లో అవి
మొత్తం మైదా లేస్తారు. ఈ విషయం మాకు తెలిసిన మన దాంట్లో ఏంది స్పెషల్?
సో మన దగ్గరికి వచ్చేటప్పటికి ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం చేసే బన్స్, బ్రెడ్స్ వాటిల్లో ఎగ్ ఉండదు, మెయిన్గా ఎగ్ ఉండదు, షుగర్ ఉండదు, చక్కెర ఉండదు.
ఓకే,
చక్కెర బదులు మేము జాగరి, బెల్లం వాడతాము. ఎగ్ ఉండదు, షుగర్ ఉండదు, మైదా అస్సలు ఉండదు.
మైదా ఉండదు, షుగర్ ఉండదు, ఎగ్ ఉండదు. అది ఇప్పుడు ఎలా తయారవుతుంది అయితే అది?
మిల్లెట్స్తో millet buns, millet burger buns, millet sandwich breads, millet breads. రెగ్యులర్గా మనకి సూపర్ మార్కెట్లో కానీ మెడికల్ షాప్లో కానీ బ్రెడ్స్ ఉంటాయి, సేమ్ అలాంటి బ్రెడ్సే ఉంటాయి. అవి వీట్ అంటారు, మిల్క్ అంటారు, కానీ అవి కూడా తెలిసిందే మైదాతోనే చేస్తారని. మన దగ్గర అలాంటి బ్రెడ్స్ కూడా ఉంటాయి, కానీ ప్యూర్ మిల్లెట్.
ఓకే, అందుకనే మిల్లెట్ షెఫ్ అని పెట్టారు.
కరెక్ట్, అంతే.
మొత్తం మీరు ఓన్గా ప్రిపేర్ చేసేస్తారు.
సో అడుగుతారు జనాలు, ఇది మైదా లేని మిల్లెట్ బన్స్ అంటున్నారు, ఎందుకంటే బయట తెచ్చుకునే బన్స్. నేను ఓపెన్గా మన ఛానల్ తరపు నుంచి ఒక ఛాలెంజ్, చిన్న ఛాలెంజ్ కావాలంటే అడుగుతాను. మీరు ఎప్పుడైనా కానీ మన షాప్లో కాకుండా బయట ఏదైనా షాప్లో వెళ్ళినప్పుడు ఒక మాట అడగండి, అన్న ఈ బర్గర్స్ మీరు చేస్తున్నారా, బయట నుంచి ప్రిజర్వ్డ్ తీసుకొని వస్తున్నారా, అలానే ప్యాటీస్ మీరు చేస్తున్నారా, బయట నుంచి తీసుకొని వస్తున్నారా? అదే విషయం నన్ను అడిగారు అనుకోండి, మీరే తయారు చేస్తున్నారని అడిగారు అనుకోండి, అవునని చెప్తాను. ఎందుకంటే ఇది రెగ్యులర్ బన్స్ లాగా కాదు, ఇది మిల్లెట్ బన్స్ కాబట్టి ఇది 100% మేమే ఇక్కడే మేమే తయారు చేస్తాము. మేకింగ్, మిక్చరు, మేకింగ్ అంతా మనం ఓవెన్ అంతా మనం ఇక్కడే తయారు చేసుకొని, అండ్ లోపల ప్యాటీస్ కూడా బయట ప్రిజర్వ్డ్ ప్యాటీస్ లేదా ఆయిల్లో డీప్ ఫ్రై చేసే ప్యాటీస్ కూడా కాదు, ఇది ప్రాపర్ హోమ్ మేడ్ ప్యాటీస్. మేము వాడే పన్నీర్స్ కానీ చికెన్ కానీ హోమ్ మేడెడ్.
ఓకే, అవే మామూలుగా మీరు బయట షాపులో తిరిగే వాళ్ళు ఓన్గా ప్రిపేర్ చేయరన్నమాట. బర్గర్లు కానీ అవన్నీ పిజ్జా బేస్లు కానీ బయట నుంచి తెస్తారు. ఇక్కడ అన్నోళ్ళే ఓన్గా అయితే ప్రిపేర్ చేస్తారు. రే మాకెట్రా నమ్మకం అంటారా, రాండి చూపిస్తుంది. అదిగో ఇక్కడ ఏదో మొత్తం మిక్సరు ఏందన్న ఇదే మిక్స్ చేసేదా?
సో ఇది మనకు వచ్చేటప్పటికి మిల్లెట్ పౌడర్ అంతా తీసుకొని దీంట్లో మనకి ఇప్పుడు ప్రాసెస్ వచ్చేటప్పుడు దీంట్లో మొత్తం మనకి మిల్లెట్ పౌడర్ వేసి ఇది మిక్సీ, ఇది మిక్చర్ ఇది మనకి.
ఓకే ఓకే.
సో వచ్చిన మిక్చర్ని తీసుకొని ఇక్కడ మనం ఇలా రింగ్స్గా, బర్గర్ రింగ్స్గా, సో బర్గర్ డిజైన్స్గా మనం చేసుకొని, సో దాన్ని ఇట్లా ట్రేస్ మీద పెట్టి ఓవెన్లో పెట్టేటప్పటికి ఒక టెంపరేచర్ ఆ ప్రాసెస్ అంతా మీకు మనం ఒక సపరేట్ వీడియో చేద్దాము దానికోసము.
చూసారా, మీకు లైవ్లో ఏ మాత్రం భయపడకుండా అన్న చూపిస్తున్నాడు. మామూలుగా బయట అనుకో కిచెన్ చూపించాలంటే కొంచెం భయపడతారు, మెస్సీ మెస్సీగా ఉంటుంది. ఇక్కడ అంతా నీట్ అండ్ క్లీన్గా ఉంది. మనకు ఇక్కడే మొత్తం బర్గర్స్, బ్రెడ్స్ అవన్నీ తయారు చేస్తా ఉన్నారు. అలాగే ఇప్పుడు ఏందన్నా ఏం ఐటమ్ వేస్తున్నావు ఇప్పుడు?
సో మన దగ్గర పన్నీర్ ఉంది, చికెన్ ఉంది, వెజ్ ఉంది. మీరు ఏది చెప్తే మీకోసం అది చేస్తాను.
ఇప్పుడు స్పెషల్ ఏంటి మన దగ్గర? స్పెషల్ అంటే ఏమంటారా?
Chicken tikka burger, chicken tikka burger వచ్చేటప్పుడు శాండ్విచ్.
ఇప్పుడు మన దగ్గర ఓన్లీ బర్గర్లేనా ఇంకేమన్నా దొరుకుతాయా?
నిజం చెప్తానంటే నాకు మనం ఇందా నుంచి బర్గర్స్ గురించి మాట్లాడుతున్నాం కానీ మీరు నా దగ్గర ఉన్న శాండ్విచ్ కనుక ట్రై చేస్తే ఫ్యాన్ అయిపోతారు.
అట్టయితే ట్రై చేయాల్సిందే మనం. శాండ్విచ్, బర్గరు, ఇంకేం పిజ్జాస్.
పిజ్జాస్, బ్రెడ్స్.
ఇప్పుడు మాకు ఏమేమి ఐటమ్స్ చేస్తారు చెప్పండి, మేము తినేసి రివ్యూ ఇస్తాం.
మీకు నేను ఒక మంచి చికెన్ శాండ్విచ్, వెజ్ శాండ్విచ్, ఒక మంచి పన్నీర్ బర్గర్ రెడీ చేసి ఇస్తాను.
ఓకే, అయితే పిజ్జా ఏరా
పిజ్జా అది మనకి ఇప్పుడే మేకింగ్ ఆన్ the ప్రాసెస్లో ఉంది, ఒక 1 వీక్లో రెడీ అయిపోతుంది.
మేకింగ్ 1 వీక్. ఓకే, ప్రస్తుతానికైతే శాండ్విచ్లు, బర్గర్లు ఉన్నాయి, బ్రెడ్లు.
శాండ్విచ్లు, బర్గర్లు, బ్రెడ్లు ఎందుకంటే ఇది మామూలుగా ఒక ఏజ్ లిమిట్ అనేది ఉండదు. ఒక ప్రెగ్నెంట్ లేడీ ఫస్ట్, ఒక పిల్లోడు ప్రెగ్నెంట్ లేడీ ఫస్ట్ సజెస్ట్ మిల్క్ బ్రెడ్ తినండి అంటారు. ఆ ప్రెగ్నెంట్ లేడీ తినే మిల్క్ బ్రెడ్ కూడా మైదానే.
ఓకే
సో అందుకని మనం ఫస్ట్ అట్లనే. అదే ఒక 80 years 70 years పెద్దోళ్ళు సాయంత్రం టైంపాస్కి మేము బ్రెడ్ నంచుకుందాం అంటే అమ్మ నాకు షుగర్ ఉంది, బీపీ ఉంది, నేను అది దాంట్లో మైదా ఉంటుంది, నేను తినలేను అంటారు. అందుకని మనం బ్రెడ్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసాం. ఇంకా బర్గర్స్ శాండ్విచెస్ అంటారా, అది క్రేవింగ్, ఎవరికైనా క్రేవింగ్ వచ్చే ఐటమ్. ఈవినింగ్ సాయంత్రం పూట మంచి ఒక సాలిడ్ ఐటమ్ తినాలి అనుకుంటే అది ఆయిల్లో ముంచే బోండాలు వాటికంటే కొంచెం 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 హెల్తీగా తినాలంటే బ్రెడ్స్ బర్గర్స్ అనేటివి ఒక వన్ ఆఫ్ the items కాబట్టి బర్గర్స్ పెట్టినాం. శాండ్విచెస్ అనేది కొంచెం పెద్ద ప్రాసెస్ అది, అందుకని దాన్ని ఒకటేసారి ఇంప్లిమెంట్ చేయకుండా దాంట్లో కొంచెం ఫ్లేవర్స్ అనే దాని మీద కొంచెం డిస్కషన్లో ఉన్నాం. సో దానికి 1 week 10 days time పట్టుద్ది.
okay, మొత్తానికి 1 వీక్ మొత్తం సెట్ అయిపోతుంది. అడ్రస్ అక్కడ ఎగ్జాక్ట్గా చెప్పనా?
సో ఇది మనకు వచ్చేటప్పటికి మినీ బైపాస్ నేతాజీ పూలే బొమ్మకి నేతాజీ బొమ్మకి స్టాట్యూ మధ్యలో ఆపోజిట్లో భారత్ పెట్రోల్ బంక్ ఉంటుంది, దాని ఎగ్జాక్ట్ ఆపోజిట్లో మనకి millet chef, Dhruv's kitchen millet chef అని కనిపిస్తుంది. నా దగ్గర ప్రైజెస్ కూడా ఎక్స్పెన్సివ్ ఏం కాదు. నా దగ్గర starting price 40 rupees, veg sandwich starts at 40 rupees, chicken burger ends at 120 rupees, 110 rupees actually.
So విన్నారు కదా, ప్రైస్ ఇస్తున్నారు, అడ్రస్ ఇస్తున్నారు, ఇంకెందుకు ఆలస్యం, అందరూ వచ్చేయండి. వచ్చే ముందు ఉండండి, వీడియో ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ నేను టేస్ట్ చేసి టేస్ట్ నచ్చితే మీకు సజెషన్ చేస్తా. అప్పుడు దాకా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. అన్న మాకేం వేస్తావు, ఏ వేసాయి టేస్ట్ చేసేద్దాం.
Okay ఓకే,
ఇదిగోనయ్యా మనకు ఇప్పుడు పన్నీర్ బర్గర్ అయితే వచ్చింది. టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందో. చాలా చాలా బాగుంది, కొంచెం స్పైసీగా పన్నీరు. ఇప్పుడు చికెన్ బర్గర్ టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందో. అవే మనం అయితే పన్నీర్ బర్గర్ తిన్నాం, చాలా బాగుంది. ఇప్పుడు ఏందో చికెన్ శాండ్విచ్ అంత ఏంది bro?
chicken sandwich, chicken tikka sandwich ఇది.
అది అదిగా టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తా. చికెన్ టిక్కా శాండ్విచ్ అంత ఒకసారి టేస్ట్ చేద్దాం. బాగుంది, కానీ చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. ఈ మిల్లెట్తో చేసిన బ్రెడ్ వల్ల లోపల చికెన్ టిక్కా కానీ కొంచెం స్పైసీగా చాలా బాగుంది. ఒకసారి డిఫరెంట్ ఐటమ్ కానీ మీరు ట్రై చేయాలనుకుంటే ఒకసారి విజిట్ చేసేయండి. మిల్లెట్ షెఫ్ అని ఉంటుంది, అక్కడికి వచ్చేసి టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉన్న విషయం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం sastv సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Vineet signing off. Bye bye.